Hi friends, welcome to కొత్త బంగారు లోకం. ఆసక్తికరమైన విషయాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలు చూపించడానికి కొత్త బంగారు లోకం మీ ముందుకు వచ్చేసింది. మరింకెందుకు late, let's enter into the program. పూర్వ వృత్తాంత కథా కదంబాలను మనం ఇతిహాసంగా కీర్తిస్తాం. గత పురాణ చరిత్రకు పర్యాయంగా ఇతిహాసాన్ని చెప్పొచ్చు. వేదోక్త విషయాలు వేదాంత సారానికి అనుబంధ గ్రంథాలుగా ఇతిహాసాలు కీర్తించబడ్డాయి. వేద సిద్ధాంతాలకు వివరణ పురాణేతిహాసాల్లో దర్శనమిస్తుంది. రామాయణ మహాభారతాలు ఇతిహాసాలుగా పేరొందాయి. ఇతిహాస గ్రంథ మూలకవిగా పేరొందిన valmiki మహర్షి రసరమ్య ఘట్టాలతో మహత్తర రీతిలో రచించిన మహోన్నత గ్రంథరాజమే రామాయణం. సంస్కృతంలో ఆదికవిగా కీర్తి పొందిన valmiki రాసిన రామాయణ మహాకావ్యంలో 24,000 శ్లోకాలు ఉన్నాయి. అంతటి మహనీయుడైన valmiki త్రేతాయుగంలో తపోనిష్ఠతో రామాయణం రచించిన ప్రాంతంగా రాయలసీమ జిల్లాలోని ఓ కుగ్రామం ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఈ పల్లెలోని valmiki గుహలను రాష్ట్ర సర్కారు పర్యాటకంగా తీర్చిదిద్దుతోంది. నంద్యాల జిల్లాలోని నల్లమేకలపల్లి valmiki గుహలు ప్రచారంలోకి వచ్చాయి. కొత్త బంగారు లోకంగా దర్శనమిస్తున్న ప్రాచీన valmiki గుహల అందచందాలు, విశిష్టత ఇప్పుడు చూసేద్దాం.
వేల సంవత్సరాల క్రితం సహజసిద్ధంగా ఏర్పడిన గుహలుగా ఆ ప్రాచీన గుహలకు పేరుంది. సంస్కృత భాషలో ఆదికవిగా పేరొందిన valmiki మహర్షి త్రేతాయుగంలో దేవనాగర లిపిలో శ్రీమద్ రామాయణాన్ని రచించిన ప్రాంతంగా రాయలసీమలోని ఓ పల్లె ప్రచారంలోకొచ్చింది. నంద్యాల జిల్లా నల్లమేకలపల్లిలోని valmiki గుహలకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ సహజసిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహల్లోనే valmiki మహర్షి తపోదీక్షతో రామాయణ మహాకావ్య రచన చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ గుహల ప్రాంతాన్ని రాష్ట్ర సర్కార్ పర్యాటకంగా అభివృద్ధి చేస్తోంది. నంద్యాల జిల్లా నల్లమేకలపల్లి ప్రాంతంలో పురాతన గుహలు దర్శనమిస్తున్నాయి. వేల సంవత్సరాల క్రితం సహజసిద్ధంగా ఈ గుహలు ఏర్పడినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే valmiki మహర్షి ఇక్కడ గుహల్లో తపస్సు చేశాడని, అఖండ రీతిలో రామ పారాయణ చేశాడని ఇటీవల పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది.
చారిత్రక ఆధారాలను పరిశీలిస్తే వేల ఏళ్ల క్రితం ఇక్కడ సహజసిద్ధంగా ఏర్పడిన గుహలు ఉన్నట్టు తెలిసింది. ఈ గుహల్లోని పుట్టల వద్ద valmiki తపస్సు చేశాడని, అందుకే ఈ గుహలకు వాల్మీకి గుహలుగా పేరు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. ఇక్కడే రామాయణ మహాకావ్య రచనకు valmiki సంసిద్ధుడైనట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినట్టు సమాచారం. దానవత్వాన్నుంచి మానవత్వానికి మారి మహోన్నత్వం పొందిన మహనీయునిగా valmiki పేరు పొందాడు. త్రేతాయుగంలో valmiki మహర్షి తపోనిష్టతో రామాయణం రచించిన ప్రాంతంగా నంద్యాల జిల్లాలోని నల్లమేకలపల్లి valmiki గుహలు ప్రచారంలోకొచ్చాయి. ఇతిహాసాలు అంటే రామాయణ మహాభారతాలు అనే విషయం అందరికీ తెలిసిందే. ఇలా జరిగింది అని చెప్పడాన్నే మనం ఇతిహాసం అంటాం. ఇతిహాసాల్లో ప్రసిద్ధి పొందిన ఆది గ్రంథంగా శ్రీమద్ రామాయణానికి పేరుంది. రామాయణ మహాభారత గాథలు వివిధ భారతీయ భాషల్లోకి, కొన్ని అంతర్జాతీయ భాషల్లోకి అనువదింపబడ్డాయి. ఆయా భాషల సాహితీ సంస్కృతుల్లో ఇవి విశేష ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రసరమ్య ఘట్టాలతో మహత్తర రీతిలో valmiki మహర్షి రచించిన మహోన్నత గ్రంథరాజమే రామాయణం. భాషలన్నింటికీ మూలమైన సంస్కృత భాషలో valmiki రామాయణ రచన చేశాడు. సంస్కృతంలో ఆదికవిగా కీర్తి పొందిన valmiki రాసిన రామాయణ మహాకావ్యంలో 24,000 శ్లోకాలున్నాయి. అంతటి మహనీయుడైన valmiki పూర్వాశ్రమంలో వన్యమృగాల పాలిట యమకింకరుడు, కిరాతకుడిగా ఉన్నాడని, విరహంలో నిమగ్నమైన విహంగ జంటపై క్రూరంగా ప్రవర్తించటంతో ఓ పక్షి నేలకూలిందని valmiki చరిత్ర చెబుతోంది. జంట బాసిన పక్షి కంట పొంగిన కన్నీటి శోకాన్ని చూసి valmiki పశ్చాత్తాపానికి గురయ్యాడని, ఆ శోకంలో శ్లోకం పలికిందని, ఆ చీకటి ఎదలో దీపం వెలిగిందని, చివరకు valmiki మహాకవిగా మారి నవరసభరితమైన రాముని చరితాన్ని జగతికి అందించాడని శ్రీరామ చరిత్ర ద్వారా తెలుస్తోంది. రామాయణంలో ప్రతి పాత్ర ఒక మంచి సందేశం అందజేస్తుంది. ఎవరు ఎలా ఉండాలో, ఎవరు ఎలా ఉండకూడదో అనే అన్ని విషయాలను valmiki రామాయణం తెలియజేస్తుంది. అంతటి విశిష్ట valmiki నడయాడిన ప్రాంతంగా, తపస్సు చేసిన ప్రాంతంగా, మహత్తర కావ్యం రచించిన ప్రాంతంగా valmiki గుహలు పేరు పొందాయి.
నల్లమేకలపల్లిలోని అతి చల్లని అటవీ ప్రాంతంలో అత్యంత రమణీయంగా దర్శనమిస్తున్న వాల్మీకి గుహలను తిలకించడానికి సందర్శకులు ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. వేల సంవత్సరాల నాటి సహజసిద్ధ గుహలు వెలుగుచూశాయి. ఆ గుహలు ఆషామాషీ గుహలు కాదని, వల్మీకాలు అంటే పుట్టల నడుమ ఆసీనులై దీర్ఘకాలం తపమాచరించిన valmiki అనంతరం ఇక్కడ రామాయణ రచనకు శ్రీకారం చుట్టారని పురాణ చరిత్ర వెల్లడిస్తోంది. ఇటీవల ఇది బహుళ ప్రచారం కావడంతో పర్యాటకుల తాకిడి పెరుగుతోంది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. పర్యాటక రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం విశేష కృషి చేస్తోంది. పర్యాటక అందాల ప్రదర్శనలో ప్రపంచ వ్యాప్తి కీర్తి గడించడానికి నంద్యాల జిల్లాకు చక్కని అవకాశం లభించినట్టు తెలుస్తోంది. నల్లమల అటవీ ప్రాంతం జిల్లాకు పర్యాటక వన్నె తీసుకొస్తుండగా వాల్మీకి గుహలు మరింత పేరు ప్రతిష్టలు తీసుకురానున్నాయి. ప్రపంచ ప్రసిద్ధి పొందిన బెలూం గుహల తరహాలో వాల్మీకి గుహలను అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. డోన్ నియోజకవర్గ పరిధి ప్యాపిలి మండలం బోయవాండ్లపల్లె గ్రామ శివారులో వేల సంవత్సరాల క్రితం నాటి రాతి గుహలు నెలకొని ఉన్నాయి. వాల్మీకి గుహలుగా పేరొందిన ఈ రాతి గుహలకు ప్యాపిలి నుంచి రోడ్డు మార్గాన చేరుకోవచ్చు. డోన్ నుంచి ఇక్కడకు రావాలంటే 30 కిలోమీటర్ల రోడ్డు ప్రయాణం చేయాల్సి ఉంది. అనంతపురం జిల్లా గుత్తి నుంచి అయితే సుమారు 20 కిలోమీటర్ల రోడ్డు ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. సహజసిద్ధంగా వెలిసిన వాల్మీకి గుహల విషయం 2004లోనే వెలుగులోకొచ్చినా ఇప్పుడు ఈ ప్రచారం అధికం కావడంతో అందరి దృష్టి దీనిపైనే పడింది. త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి ఇక్కడ తపమాచరించి ఈ పరిసరాల్లో సంచరించారని పురాణ ప్రాచుర్య వార్తలు పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి. గుహ లోపల ఏముందో ఎవరికీ తెలియదు. చెట్లే ఉంటాయో, పుట్టలే ఉంటాయో, క్రూర మృగాలే కనిపిస్తాయో, సర్పరాజాలే దర్శనమిస్తాయో అత్యంత ధైర్య సాహసాలుంటే తప్ప గుహలో అడుగుపెట్టడం సాధ్యం కాదు. ఇదివరలో కొందరు ధైర్యవంతులు సాహసాలు చేస్తూ తాళ్ల సాయంతో లోపలికి వెళ్లారని స్థానికులు తెలియజేస్తున్నారు.
నా పేరు విజయ్, గుత్తి నుండి వచ్చామండి మేము. మాకు గుత్తి దగ్గర నుండి చాలా దగ్గరలో ఉంది ఇది valmiki guhalu. చాలా అద్భుతంగా ఉంది. ఆదివారం పూట ఎప్పుడు ఫ్యామిలీస్తో చాలా రావడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. రోడ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. చాలా లోపల చాలా అందంగా ఉంది. ఇక్కడ ఫెసిలిటీస్ కొంచెం ఇంకా 3 రోజులు అయింది ఓపెన్ చేసి, ఇంకా కొంచెం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది.
ఎప్పుడు మేము గుత్తి నుంచి గుత్తి కోట తప్ప మాకు చుట్టుప్రక్కల ఇక్కడ ఏమీ లేదు చూడడానికి. ఇక్కడ మాకు గుత్తి నుంచి 27 కిలోమీటర్లు చాలా దగ్గరలో ఉంది. మాకు రావడానికి చాలా అనుకూలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
ధైర్యశాలుల గురించి కథలు కథలుగా వివరిస్తున్న స్థానికులు, పర్యాటకులు గుహ లోపలకు వెళ్లే కొద్దీ వివిధ ఆకృతుల్లో ఉన్న పెద్ద పెద్ద బండరాళ్లు, లైమ్ స్టోన్ రాళ్ల రూపంలో దర్శనమిచ్చాయని చెబుతున్నారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న వాల్మీకి గుహల అభివృద్ధికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం విశేషంగా కృషి చేయాల్సిన అవసరం ఉందని, ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకెళ్లి గొప్ప పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలని కోరుతున్నారు. గతంలో కేంద్రం ఈ గుహల ప్రాంతాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దుతామని తెలియజేసింది. అయితే అత్యంత వ్యయ ప్రయాసలతో కూడిన వ్యవహారంగా ఇది కనిపించడంతో ఈ విషయాన్ని పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. ఎత్తైన కొండ ప్రాంతంలో 30 ఎకరాల విస్తీర్ణంలో అతి పురాతన సహజసిద్ధ గుహ నెలకొని ఉంది. గుహ ముందు భాగంలో కొంతమేర నేల కనిపిస్తున్నా లోపలికి చేరాలంటే చాలా సాహసాలే చేయాల్సి ఉంటుంది. ఎన్నో వందల అడుగుల లోపలికి వెళ్లాల్సి ఉందని, నీటి మడుగులు సైతం దాటి వెళితే చివరగా శివుడి విగ్రహం ఉంటుందని కథలు, ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
సార్, మేము గుత్తి నుంచి వచ్చాము. మా పేరు సాంబశివారెడ్డి. గుత్తి నుంచి ఇది 27 కిలోమీటర్ల దూరమే. కర్నూలు నంద్యాల డిస్టిక్ అయినా గుత్తికి బాగా దగ్గర ఉంది. ఇక్కడ చూడడానికి బాగుంది, గుహ కూడా బాగుంది. ఇక్కడ మా ఏమంటే తిండికి వాటర్కి కొంచెం సౌకర్యాలు కల్పిస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను సార్. స్కూల్ పిల్లలకి కొంచెం పబ్లిక్ చేస్తే బాగుంటుంది.
అది సండపల్లి ఆచార్యుల దగ్గర బుక్ ఉంది. అది వాల్మీకి అనా బ్రహ్మంగారనా ఆడ శివుడు ఉన్నాడని ఆడ లేకుంటే అవి మునులు చేసినట్టు ఆ బుక్ మన దగ్గర వచ్చి దొరికితే ఏమని తెలిసిపోతుంది.
వాల్మీకి గుహల గురించి ఎన్నెన్నో కథనాలు వినిపిస్తున్నాయి. ఇక్కడి గుహల్లో తపమాచరించిన valmiki గుహ చివరి భాగంలో ఉన్న శివదేవుని విగ్రహ సన్నిధిలో పూజలు చేసేవారని ఓ కథనం. valmiki ఈశ్వర ధ్యానం చేసిన ఈ ప్రదేశంలో శివుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. ఇక్కడ పాతాళ గంగ ఉప్పొంగేదని, ఆ నీటిని తమ పంట పొలాలకు పారించి రైతులు అధిక దిగుబడులు సాధించారని కథలు వినిపిస్తున్నాయి.
ఈ కేవ్స్లో మనకు వాల్మీకి గుహలు అనే పేరు ఎలా వచ్చిందంటే, ఈ గ్రామ సంబంధించిన కొద్ది పెద్దల సమాచారం మేరకు ఈ caves పరిసరాల్లో వాల్మీకి మహర్షి గారు ఉన్నట్లు కూడా ఇక్కడ తిరిగినట్లు కొన్ని వారు చెప్పారు. అలా కాకుండా నియర్గా మనకు గతంలో ఇది వాల్మీకిపురం అని పిలిచేవారట. తర్వాత దీన్ని బోయవాళ్ళపల్లిగా పిలుస్తున్నారు. సో ఆ గ్రామ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఈ గుహలను బోయవాళ్ళపల్లి వాల్మీకి గుహలు అనిగా చెప్పుకోవచ్చు.
ఇది యాక్చువల్గా మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విలేజర్స్ అంతా కూడా సమ్ ఇయర్స్ బ్యాకే తెలుసు ఇక్కడంతా కూడా ఇది ఉంది అని చేసి, టూరిజం వారు దీన్ని ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు, కాన్స్టిట్యూన్సీ మినిస్టర్ గారు, అంతకుముందున్న ఎమ్మెల్యే గారు అంతా కూడా దీన్ని వీటికి నిధులు కేటాయించి పర్యాటక శాఖ అంతా కూడా దీన్ని ఐడెంటిఫై చేసి దీన్ని అంతా కూడా మార్కింగ్ చేసుకొని దీన్ని డెవలప్ చేశారు. ప్రజెంట్ మనకు రీసెంట్గానే మనకు ఒక 2.5 ఇయర్స్ నుంచి వర్క్ నడుచు రీసెంట్గానే ఇది వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఓపెన్ చేశారు దీన్ని. సో మనకు యాత్రికులకు ఈ సరౌండింగ్ ప్రమిసెస్ ప్లేసెస్ అన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకంతా కూడా మంచి చూడడానికి మంచి వర్త్ఫుల్ caves ఇది. సో మనకు నియర్గా belum caves కూడా ఉంది. బెలింగ్ కేవ్స్తో పాటు ఇది కూడా మంచి బ్యూటిఫుల్ caves, రాక్ ఫార్మేషన్ కానీ డిజైన్స్ కానీ ఈ రాక్ స్ట్రక్చర్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా నేచర్గా ఫామ్ అయినటివి. సో మనకి ఈ caves హిస్టారికల్గా చూసినప్పుడు ఈ caves వచ్చేసి మనకు లైమ్ స్టోన్తో మొత్తం అంతా కూడా ఫామ్ అయినది. ఈ లైమ్ స్టోన్ అనేది వాటర్లో డిజాల్వ్ అవుతుంది కాబట్టి ఒక ల్యాక్స్ ఆఫ్ ఇయర్స్ కూడా ఇది ఫామ్ అయినదిగా చెప్పుకోవచ్చు. ఒక రివర్ లాగా ఫ్లో చేసి ఇన్సైడ్ అంతా కూడా caves మొత్తం ఫామ్ అయిందిగా చెప్పుకోవచ్చు. మనం ఇన్సైడ్ చూసినట్లయితే కనుక మనకి లోకల్ విలేజర్స్ అంతా కూడా చెప్పేదాన్ని పట్టించి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు లోపలికి వెళ్ళి చూస్తే కానీ దీని అనేది మనకు దీని లొకేషన్, దీని వ్యూ అనేది మనకు దీని బ్యూటిఫుల్ అనేది తెలియదు. ప్రతి ఒక్కరు దీన్ని ఖచ్చితంగా దీన్ని సందర్శించాలి. మనకు నియర్గా ఉంది కాబట్టి మనం వీలై చూస్తే బాగుంటుంది. సో అందులో మనం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కూడా దీన్ని త్వరలో మన స్కూల్స్కు సంబంధించి కూడా దీన్ని తీసుకెళ్లాలని చూస్తున్నాం. స్కూల్స్ వారు కూడా వస్తే కూడా మనకు స్కూల్ పిల్లలు కానీ ఇందులో మనకు 7th, 8th, 9th social స్టడీస్లో ఈ రాక్స్ గురించి, ఈ స్టోన్స్ గురించి కూడా సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో వారు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకు తెలుసుకోవడంతో పాటు మనం లైవ్ చూస్తారు కాబట్టి ఇది వాళ్ళకు మంచి అవగాహన వస్తుంది. సో వాళ్ళు రావడానికి కూడా పర్యాటక శాఖ వారు కన్స్ట్రక్షన్ ఇచ్చి లోపలికి వెళ్ళటానికి కూడా దీనికి పాసిబిలిటీ ప్రయత్నిస్తున్నాం. సో వీలైనంత వరకు బెలింగ్ కేవ్స్లో కూడా అక్కడ కూడా కొద్దిగా మన కన్స్ట్రక్షన్ ఇచ్చి మూవ్ చేయడానికి చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా చేయాలని కూడా చూస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ స్కూల్స్ కూడా రావడానికి మనం ప్రయత్నిస్తున్నాం సార్. మనం స్కూల్స్ కూడా రావడానికి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని రావడానికి కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. సో ప్రజెంట్ వచ్చేసి మనకి ఇప్పుడు రెస్టారెంట్ కూడా ఇక్కడ ఉంది. టూరిజం వారు రెస్టారెంట్ కూడా అరేంజ్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఈ ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారు. ఇప్పుడు మనకు జనరల్గా ఇప్పుడు ఒక 3-4 డేస్ నుంచి ఇది రన్ అవుతుంది కాబట్టి సో దీని స్టేటస్ అనేది కరెక్ట్గా ఒక 1 మంత్ 2 మంత్స్లో కూడా మాకు తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా కొన్ని స్పెషాలిటీస్ అరేంజ్ చేయడానికి అవకాశం ఉంది. సో వచ్చే పర్యాటకులను బట్టి కూడా ఇంకా కొద్దిగా ఇక్కడ కావాల్సిన కన్వీనియన్స్ కూడా కల్పించడానికి అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఓన్లీ caves ప్లస్ రెస్టారెంట్ కూడా ప్రజెంట్ ఉన్నాయి. సో ఇవి కూడా రెస్టారెంట్ వచ్చేసి ఇక 1 or 2 డేస్లో కూడా ఇది కూడా రన్ చేస్తాం. పబ్లిక్ కొద్దిగా ఇంకా రావాలి, వస్తే కూడా బాగా డెవలప్ అవుతుందని ఆలోచిస్తున్నాం. సో దీనివల్ల కూడా లోకల్ విలేజెస్ అంతా కూడా మంచి ఉపాధి దొరకడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీ ఈ ఛానల్ ద్వారా మీకు పబ్లిక్ వెళ్ళాలని కూడా నేను ఆశిస్తున్నాను సార్.
ఇంతటి ప్రాధాన్యం సంతరించుకున్న వాల్మీకి గుహలపై స్థానికులు ఎంతో ఆసక్తి కనబరిచారు. డోన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఈ విషయాన్ని తెలియజేశారు. దీంతో valmiki guha అభివృద్ధి కోసం ఆయన 3 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. గుహ లోపలికి వెళ్లేందుకు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కొందరు ప్రయత్నాలు సాగించినా అవి సఫలం కాలేదు. అయితే పర్యాటకులు గుహ లోపలి అందాలు వీక్షించేందుకు రైలింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఇవి వాల్మీకి గుహలని, ఇక్కడి గుహల్లో valmiki తపస్సు చేశాడని, రామాయణం రచించారని ఎన్నో వార్తలొస్తున్నాయి, ప్రచారాలు సాగుతున్నాయి. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమగ్ర దృష్టి సారించాలని పురావస్తు శాఖ, దేవాదాయ శాఖలు వాల్మీకి గుహల అసలు రహస్యాలను శోధించాలని పలువురు కోరుతున్నారు.